హాయ్ ఫ్రెండ్స్, మీకోసం ఈరోజు పెరుగు పచ్చడి ఇంకో వెజిటేబుల్తో చేశాను. అదేంటంటే సొరకాయ అన్నమాట. మనం ఎండాకాలంలో ఈ రెసిపీ చేసుకొని తింటే చాలా బాగుంటుంది. హెల్త్కి కూడా బాడీకి కూడా చలువ చేస్తుంది. ట్రై చేయండి. సొరకాయ పెరుగు పచ్చడి అనమాట. సూపర్ హిట్గా ఉంటుంది. వినడానికి కొత్తగా ఉన్న చేసుకొని తినండి, అద్దరిపోతుంది. నేను చేసే రెసిపీస్ మీకు ఎలా అనిపిస్తున్నాయో కామెంట్స్లో పెట్టండి, నెగిటివ్గా పెట్టకండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. ప్రాసెస్ ఇంగ్రీడియంట్స్ చూసేయండి. మరి ఉల్లిపాయలు 3 మీడియం సైజువి, సొరకాయ ముక్క ఒక పావు కేజీ ముక్క అంత ఉంటుంది, పచ్చిమిర్చి 5, మీ స్పైసీని బట్టి తీసుకోండి, నేను 5 తీసుకుంటున్నాను. ఇంకా ఉల్లిపాయలు పచ్చిమిర్చి 2 చిన్న చిన్న పీసెస్ చేసుకొని ఒక 1.5 ఉల్లిపాయ మాత్రం అటు పచ్చిమిర్చిలో మిక్స్ చేశాను, మిగిలినవి ఇటు విడిగా ఉంచుకున్నాను. సొరకాయని లోపల పార్ట్ మెత్తగా ఉండే తీసేసి ఇది మాత్రము తురుము పట్టుకున్నాను, పీల్ చేసుకొని తురుము పట్టి పక్కన పెట్టేసుకోండి. ఇంకా స్టవ్ వెలిగించేసి ఒక పాన్ పెట్టేసుకొని దానిలో ఇప్పుడు ఆయిల్ ఎక్కువగా ఏం పట్టదు, ఒక 3 స్పూన్స్ వేసుకోండి సరిపోతుంది. కరెక్ట్గా, ఎక్కువగా అవ్వదు తక్కువగా అవ్వదు, కరెక్ట్గా సరిపోతుంది. మన పెరుగు పచ్చడి కోసం ఎక్కువగా ఏం పట్టదు, ఆయిల్ తక్కువగానే సరిపోతుంది. దీనిలో ముందుగా ఆవాలు వేసుకుంటున్నాను. ఆవాలు జీలకర్ర కూడా వేస్తున్నాను. మీరు కావాలంటే వేసుకోండి జీలకర్ర, లేకపోతే ఇబ్బంది ఏమి ఉండదు. జీలకర్ర వేసే 1 స్పూన్ వేసేసుకొని హై ఫ్లేమ్లోనే పెట్టేసుకోండి. ఇవన్నీ వేసుకునేటప్పుడు మాత్రము ఇంకా దీంట్లో ఒక హాఫ్ స్పూన్ దాకా పసుపు వేస్తున్నాను, ఎక్కువగానే వేసుకుంటున్నాను. హాఫ్ స్పూన్ దాకా వేసేసుకొని పసుపు కూడా వేసుకొని ఇంకా దీనిలో మనం కట్ చేసి పెట్టుకున్న ముందుగా అయితే తాలింపులో ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసేసుకుంటున్నాను. రెండు మిక్స్ చేసుకున్నవి వేసుకొని అవి వేసుకున్న తర్వాత మన సొరకాయ తురుము ఉంది కదా, అది కూడా ఈ టైంలోనే వేసేసుకోవాలి. ఈ సొరకాయలోని వాటర్తోనే సొరకాయ కూడా మగ్గిపోతుంది. టైం ఏం పట్టదు, ఇబ్బంది ఏమి ఉండదు. వేసేసుకొని మొత్తం మిక్స్ చేసుకొని లో ఫ్లేమ్లోకి మార్చుకొని మూత పెట్టి మగ్గించుకోవాలి. అప్పుడు దానిలో ఉన్న వాటర్ రిలీజ్ అయ్యి మగ్గిపోతుంది సొరకాయ. మిగిలిన ఇంగ్రీడియంట్స్ కూడా ఎక్కువసేపు ఏం మగ్గనవసరం లేదు, మనం తురుము పట్టాం కాబట్టి ఈజీగానే కుక్ అయిపోతుంది. మూత పెట్టి ఒక్క 10 మినిట్స్ మగ్గించుకోండి. తర్వాత మూత మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలి ఏ రెసిపీ అయినా సరే. మూత తీసి 10 మినిట్స్ లోపు ఒకవేళ మగ్గలేదంటే మీరు కావాలంటే వాటర్ వేసుకోండి. నాకు వాటర్ ఏం అవసరం లేకుండా చక్కగా మగ్గిపోయింది. వాటర్ వెజిటేబులే కాబట్టి దాంట్లో మనం వాటర్ వేయాల్సిన పనే ఉండదు, అవసరం ఉండదు. మూత పెట్టుకొని ఒక 10 మినిట్స్ మగ్గించుకుందాము. 10 మినిట్స్కి చూపిస్తాను. ఉప్పు వేసుకోవాలి. ఉప్పు ఇవి వేసిన సొరకాయ తురుము ప్లస్ ఉల్లిపాయలకి పట్టేంత 1 స్పూన్ అంత వేసుకున్నాను. ఎందుకంటే వాటర్ రిలీజ్, ఉప్పు వేయడం వల్ల వాటర్ కూడా రిలీజ్ అవుతుంది. కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. తాలింపులో వేయడం మర్చిపోయాను. ఈ టైంలో వేసుకొని ఫ్లేవర్ బాగుంటుంది. ఎప్పుడు వేసిన కరివేపాకు ఈజీగానే ఫ్రై అయిపోతుంది. ఒక 2 రెమ్మల కరివేపాకు వేసుకొని చక్కగా మిక్స్ చేసుకొని మూత పెట్టి లో ఫ్లేమ్లో 10 మినిట్స్ మగ్గించేసుకుందాము. 10 మినిట్స్కి మగ్గకపోతే ఇంకొక 2 మినిట్స్ మగ్గించుకోండి. ఈజీగానే మగ్గిపోతుంది సొరకాయ మిశ్రమము. ఇది మగ్గేలోపు మనము నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం రండి. నా దగ్గర పెరుగు హాఫ్ లీటర్ అంత ఉంది. ఇంట్లో పెరిగే హాఫ్ లీటర్ పెరుగు తీసుకున్నాను. దానిలో ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు విడిగా తీసాను కదా, పచ్చిమిర్చి మిక్స్ చేయకుండా అవి పచ్చివే వేసుకుంటున్నాను. పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు, స్పైస్ బాగా తినే వాళ్ళైతే. నేను ఫ్రై అయిన మిర్చి బాగుంటుందని చెప్పి ఫ్రై చేసుకుంటున్నాను. ఇంకా సాల్ట్ 1.5 స్పూన్ వేసాను, సరిపోతుంది కరెక్ట్గా. మనం వేసినవి ఇందాక వెజ్జీస్కి పడతాయి, ఇప్పుడు మనం పెరుగుకి సరిపడా వేసుకున్నాం అనమాట. విస్కర్ తోటి చక్కగా విస్క్ చేసుకుంటున్నాను. మీ దగ్గర కవ్వం ఉన్నా సరే దాంతోనైనా చిలుక్కోండి, బాగానే వస్తుంది. ఎలా వీలుంటే అలా చేసుకోండి. ఇంకా దీంట్లో నేను ఇప్పుడు కారం ఒక పావు స్పూను ప్లస్ మిరియాల పొడి ఒక పావు స్పూన్ దాకా వేసుకుంటున్నాను. టేస్ట్ బాగుంటుంది, మనం స్పైసీగా అనిపించదు. ఇది పెరుగు కాబట్టి ఇలా మనం స్పైసెస్ వేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది, అందుకే వేసుకుంటున్నాను. కారం పావు స్పూను, మిరియాల పొడి పావు స్పూను, బాగుంటుంది. ట్రై చేయండి. ముందు ఇలా విస్కర్ తోటి మిక్స్ అయ్యేలాగా కలిపేసుకొని ఇంకా పక్కన పెట్టేసుకుందాము. ఒక్క 1 టీ గ్లాస్ వాటర్ కూడా వేసుకుంటున్నాను, సరిపోతాయి, ఎక్కువగా అవసరం లేదు. వేసేసుకొని మన ఈలోపు వెజిటబుల్స్, అదే మనం ఫ్రై చేసుకుంటున్న వెజిటబుల్స్ కూడా బాగా ఫ్రై అయిపోయి ఉంటాయి, చూద్దాము. ఇది మిక్స్ అయ్యేలాగా కలిపేసుకుందాం. వాటర్ వేసుకున్న తర్వాత హాఫ్ టీ గ్లాస్ మాత్రమే వేసుకోండి, మర్చిపోయి 1 టీ గ్లాస్ చెప్పాను. వాటరు ఎక్కువ వేసుకుంటే లూజ్ అయిపోతుంది మీకు. ఇంకా ఇదిగోండి చక్కగా ఫ్రై అయిపోయే దగ్గర నుంచి చూసారు కదా, బాగా ఫ్రై అయిపోయిన వాటిని స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీంట్లో మిక్స్ చేసేసుకోవడమే. సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్.
మా పిల్లలు వెజిటేబుల్స్ తినరు, అందుకే ఇలా తినిపించాలనే ప్రయత్నంలో అన్ని వెరైటీస్ చేస్తున్నాను. మీకు ఎలా అనిపిస్తున్నాయో కామెంట్స్లో పెట్టండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, యూస్ఫుల్గా ఉంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియోస్ నచ్చితేనే. ఇంకా చక్కగా కలిసేలాగా మిక్స్ చేసేసుకొని సాల్ట్ చెక్ చేసుకోండి, సరిపోయి ఉంటుంది కరెక్ట్గా. మనం రెండిట్లో వేసాం కాబట్టి. ఇంకా మిక్స్ చేసుకొని వేడి వేడి అన్నంలో కానీ చల్ల చల్లగా అన్నంలో కానీ సర్వ్ చేయండి, సూపర్గా ఉంటుంది. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో పెట్టండి. ఆరోగ్యంగా తినండి, సంతోషంగా ఉండండి. ఓకేనా? Thank you for watching friends. Bye.